బెండకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. బెండకాయలు శుభ్రం కడుక్కొని ఆరబెట్టాలి. తర్వాత ఇలాగ సన్న ముక్కలు కోయాలి. ఆయిల్ పెట్టుకున్నాను బెండకాయ కూరకి. ఫస్ట్ తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయ కూడా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఎర్రగా వేగాలి ఈ తాలింపు గింజలు, బాగా ఎర్రగా వేగాలి. సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. తర్వాత సన్నగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పొడవు కట్ చేసుకొని చిన్నగా ఇట్లా వేసేసుకోండి. ఇది ఎర్రగా వేగాక దాకా కొద్దిగా ఉప్పు వేసుకొని తొందరగా ఉడికిపోద్ది. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. తర్వాత టమాటాలు ఇలా కోసుకుని టమాటాలు వేసుకోండి. టమాటాలు కూడా ఒక 1 మినిట్ సిమ్లో పెట్టి మూత పెట్టండి. టమాటా వేసాక కొద్దిగా ఉడికాక పసుపు వేసుకున్నాను కొంచెం. తర్వాత కారం వేయండి ఒక స్పూను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. టమాటా తినడం వల్ల స్కిన్ గ్లోయింగ్గా ఉంటుంది. ఇలా కూరగా తినండి. ఈ ఎండాకాలం ఫ్రైలు తింటే మంచినీళ్ళు ఎక్కువ అవుతాయి కాబట్టి కూరలు ఎక్కువగా తినండి, పులుసుగా చేసుకొని. టమాటా కూడా ఉడికిపోయినాయండి, గ్రేవీగా అయింది. నూనె పైకి వచ్చాక అప్పుడు ఈ దొండకాయలు వేయాలి. దొండకాయలు వేసి కొద్దిగా ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టండి. తర్వాత బెండకాయలు తినటం వల్ల డైజెషన్ బాగా ఉంటుంది. చూడండి, ఇలా వస్తుంది కూర. బెండకాయ కూర దగ్గరికి ఇలా వస్తుంది. ఇంకొంతసేపు నూనె కొంచెం పైకి వచ్చాక దించేసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో కొద్దిగా చూడండి. కొంచెం ఉప్పు పట్టిద్ది, నేనైతే ఉప్పు వేస్తున్నాను. కారం కూడా కొంచెం వేస్తున్నాను. కారం కొంచెం వేసాను. మళ్ళీ కొంతసేపు కింద నుంచి ఇలా తిప్పి సిమ్లో పెట్టండి. నూనె కొంచెం పైకి వచ్చాక కొంచెం గ్రేవీగా అయిపోయిద్ది. ఇంకా దించేసుకోవడమే. కూర అయిపోయింది, ఇలా వస్తుంది. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you all.